అందరికీ నమస్కారం. ఈరోజు గురువారం. శ్రీ రమణ మహర్షి సన్యసించినటువంటి విషయాన్ని ఈ గురువారం మీ అందరికీ చెబితే అర్థవంతంగా ఉంటుందని, రమణ మహర్షి జీవిత చరిత్రలో చాలా ముఖ్యమైన రోజు, దాని గురించి వివరిద్దామా? శ్రీ రమణుల వారు అష్ట కష్టాలు పడి ఆకలితో అలమటిస్తూ దుమ్ము ధూళిలో నడుస్తూ చిట్ట చివరికి తిరువన్నామలై చేరుకున్నారు. తిరువన్నామలై చేరుకోగానే ఆయన ఏం చేశారు తెలుసా? నేరుగా అరుణాచలేశ్వరుని సన్నిధానానికి వెళ్ళారు. అపిత కుచలాంబ సమేత అరుణాచలేశ్వరుడు వెలసినటువంటి ఆ పవిత్ర దేవాలయంలోకి అడుగుపెట్టారు. అడుగుపెట్టి ఆ దివ్య దంపతుల దర్శనం చేసుకున్నాడు. చూడండి, ఆ బాలకుడు ఎంత పట్టుదల, విశేషంగా ఆకర్షింపబడ్డాడు. ఎంత ఆకర్షణ అంటే అసలు ఆగలేకపోయాడు. డబ్బుందా లేదా, ఎలా వెళ్ళాలి, ఏమి అని ఆలోచించకుండా ఊరికే ఆయన అరుణాచలేశ్వరునిపై నమ్మకం పెట్టి బయలుదేరాడు. ఆయన నమ్మకం వమ్ము కాకుండా అక్కడక్కడ చూడండి, ఆ భోజన హోటల్ ఆయన డబ్బు తీసుకోకుండా భోజనం పెట్టాడు. ఆ గోకులాష్టమి రోజు అర్ధరాత్రి చే ఇంటికి వచ్చినటువంటి రమణుణ్ణి బాలకృష్ణునిగా భావించి ఆ తల్లి అన్నం పెట్టి దారిలో తినడానికి ప్రసాదం పొట్లం కట్టి ఇచ్చింది. ఆ నాలుగు రూపాయలలో రెండు రూపాయల చిల్లర రైలు టికెట్ తీసుకొని అరుణాచలం చేరుకొని నేరుగా ఆలయానికి వెళ్ళి దర్శనం పూర్తి చేసుకున్నాడు. ఆ తరువాత దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి కోనేటి చెంతకు వచ్చాడు.
కోనేటి చెంతకొచ్చి తన వస్త్రాలు తీసివేశాడు. తన చొక్కాను కొంత చించి దాన్ని కౌపీనముగా ధరించాడు, పుట్టగోసిగా ధరించాడు. ఆ నాలుగు రూపాయలలో ఛార్జీలకు పోగా మిగిలిన డబ్బును కోనేటిలో పడేశాడు. తన గుడ్డలు కూడా కోనేటిలోకి పడేశాడు. జంధ్యము అన్నీ వదిలేశాడు. అన్నీ వదిలేసి సన్యసించడానికి సిద్ధమైనటువంటి ఆ వెంకట్రామన్ బాలకుని దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఒక అరవై ఏళ్ల వ్యక్తి వచ్చి, బాబు, నీ తల వెంట్రుకలు తీయమంటావా అని అడిగాడు. రమణులు మౌనంగా ఉండిపోయారు. మౌనమే అంగీకారంగా ఆయన రమణుల యొక్క వెంట్రుకలను సంపూర్ణంగా తీసివేశాడు. అంటే ఇప్పుడు నిజంగా ఆయన సన్యాసిగా మారిపోయాడు. అక్కడి నుంచి కౌపీనధారి అయి మరలా అరుణాచలేశ్వర దేవాలయము దగ్గరికి బయలుదేరాడు. మరి శిరోముండనం చేసుకుని స్నానం చేయకుండా ఎవరైనా దైవ దర్శనానికి వెళ్తారా చెప్పండి? వెళ్తున్నాడు రమణుల వారు. వెళుతుండగా ఆకాశం ఉన్నదున్నట్టుగా మేఘావృతమైపోయింది. నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. పెద్ద వర్షం కురిసింది. ఆ వర్షమే ఆయన యొక్క తలస్నానంగా మారిపోయింది. ఈ విధంగా స్నానం ముగించుకొని సాంప్రదాయబద్ధంగా దేవాలయంలోకి వెళ్ళి ఆ అరుణాచలేశ్వరుని, ఆయన సతీమణి పార్వతీదేవి, అక్కడ ఆమె పేరు అపిత కుచలాంబాదేవి. ఆ పేరు రావడానికి ఒక కారణం ఉంది, అది తరువాత వివరిస్తాను. అక్కడి నుండి బయటికి వచ్చి ఆ వేయి కాళ్ళ మంటపం దగ్గర అరుగు పైన కూర్చున్నాడు. అలా అలా కూర్చుండిపోయాడు. ఎన్ని గంటలు కూర్చున్నాడో తెలియదు. కొంతమంది అల్లరి పిల్లలు అతని మీద రాళ్ళు విసురుతున్నారు. ఆయనకు దెబ్బలు తగులుతున్నాయి. అయినా అతనికి లెక్క లేదు, పట్టించుకోవడం లేదు. ఆయనకు శరీరం పైన అసలు గమనమే లేదు.
అలాంటి యోగ స్థితిలోకి వెళ్ళిపోయాడు వెంకట్రామన్. చాలామంది దేవాలయ దర్శనానికి వచ్చిన వాళ్ళు ఇంత చిన్న వయసులో ఈ బ్రాహ్మణ బాలకుడు సన్యాసించాడని ఆయన్ని చూసి నమస్కరించడం, బ్రాహ్మణ స్వామి అని ఆయన వారే ఏదో పేరు పెట్టి పిలవడం, ఇలా కొనసాగుతూ ఉంది. తరువాత ఏం జరుగుతుంది అనే విషయాలను వివరంగా వివరిస్తాను. తరువాత వీడియో కోసం వేచి ఉండండి. ఈరోజు గురువారం. ఆయన సన్యసించిన విషయాన్ని మీకు తెలుపాలని, తెలిపితే సందర్భోచితంగా ఉంటుందని ఈ వీడియో చేశాను. శుభం భూయాత్. ఓం నమో భగవతే శ్రీరమణాయ.